గాడిద గుడ్డు ఎస్ గాడిద గుడ్డే కదా అని లైట్ తీసుకోకండి ఇప్పుడు ఇదే గుడ్డు తెలంగాణ ఎన్నికల ప్రచారంలో నడినెత్తిన తైతక్కలాడుతోంది రెండు పార్టీలు కయ్యానికి కాలు దువ్వేలా చేస్తోంది హాట్ హాట్ గా సాగుతున్న క్యాంపెయిన్ హిట్ లో ఈ గుడ్డు గోల్ ఏంటి మైకుల్లో ఎందుకు మారుమోగుతోంది తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంటంటే గాడిద గుడ్డి ఇచ్చిండ్రు ఇవ్వ ఈ గాడిద గుడ్డే పదేళ్లలో తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చి గాడిద గుడ్డు సీఎం రేవంత్ సభల్లో తళుక్కుమంటోంది తళుక్కు మరడమే కాదు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారుతోంది సభ ఎక్కడైనా వేదిక ఏదైనా గాడిద గుడ్డను హైలైట్ చేస్తూ వస్తున్నారు నెత్తిన పెట్టుకుని మరి సభకు తరలి వచ్చిన ప్రజలకు పరిచయం చేస్తున్నారు ప్రచారంలో హస్తానికి ఓటయ్యాలని చెప్తూనే గాడిద గుడ్డును బ్యానర్ ఐటమ్ గా మార్చేస్తున్నారు సీఎం రేవంత్ ప్రచారం అన్నాక ప్రత్యర్థులపై విమర్శలుంటాయి పంచులుంటాయి అంతకు మించి ఊగిపోతూ చేసే ప్రసంగాలు కనిపిస్తాయి కానీ వీటన్నింటికీ రేవంత్ రెడ్డి గాడిద గుడ్డుని ఎంచుకున్నారు ప్రధాని మోదీకి గాడిద గుడ్డికి లంకె పెట్టి మరీ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు బయ్యారం ఉక్కు కర్మాగారం కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వరంగల్ కు ఔటర్ రింగ్ రోడ్ ఎయిర్పోర్ట్ ఇవ్వమని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని ఆయన తెలంగాణకి ఇచ్చింది ఇదేనంటూ గాడిద బుడ్డును సింబాలిక్ గా చూపిస్తున్నారు మనకు గాడ్ దగ్గుట్టు ఇచ్చిన బీజేపీకి ఇవాళ మనం ఓటు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ కామెంట్లను మొదట్లో లైట్ తీసుకున్న బీజేపీ ఆ తర్వాత కౌంటర్ అటాక్ దిగింది మరి రేవంత్ రెడ్డి వాటిని ఎలా క్రియేట్ చేశారో అర్థం కావడం లేదన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి రాజీలో కూడా గుడ్లు పుట్టించి ఆ గుడ్లను నెట్లో పెట్టుకొని ఎలక్షన్స్ లో ప్రజల మధ్య తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అది ఒకటే చెప్తున్నాడు గాడిద గుడ్లు తలపైన పెట్టుకొని ఐదు నెలల పాలనలో నేను మీకు ఇచ్చేది ఇదే ఇంకేమీ లేదు ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో హామీలు అమలు చేయకుండా ప్రజలకిచ్చింది గాడిద గుడ్డే అని చెప్తే బాగుంటుందని సీఎం కు సలహా ఇచ్చారు కిషన్ రెడ్డి మొత్తానికి ప్రచారంలో ఎవరికెవరూ తగ్గడం లేదు ఓట్లు రాల్చేందుకు అంది వచ్చే ఏ అవకాశాన్ని వదలడం లేదు మరి గాడిద గుడ్డు ఎవరికి మైలేజ్ ఇస్తుంది ఎవరి ఇమేజ్ ని డామేజ్ చేస్తుందో చూడాలి